హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక స్నాక్ రెసిపీ, onion kachori. లేయర్లుగా అంటే పొరల పొరలుగా కచోరీ బాగా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే మనం ఎలా తయారు చేసుకోవాలో ఏంటి వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సమోసా కంటే కూడా ఇది తయారు చేయడం చాలా ఈజీ, కానీ ఒకటి రెండు తింటే చాలు కడుపు నిండిపోతుంది అనమాట. అంత టేస్టీగా అంత క్రిస్పీగా ఉంటాయి, స్టఫింగ్ ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ ఆనియన్ కచోరీలు మనకి జనరల్గా నార్త్ ఇండియన్స్లో ఫేమస్. అయితే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు అనమాట. చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, క్లియర్గా చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ పై లేయర్ కోసం పిండి కలుపుకుందాము. ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా తీసుకోండి. దీనిలో ఒక పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వాము వేసి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ లేదా బటరు, నెయ్యి ఏదైనా వేసి బాగా పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని కొన్ని నీళ్లు పోసి కలపండి. మైదా పిండిలో ఎక్కువ వాటర్ పట్టవు. వాటర్ ఎక్కువ పోసి లూజ్ అయిపోతే మనకి ఇది చపాతీలాగా రోల్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా రాదు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ లాగేస్తుంది. బాగా మెత్తగా ఉండేటట్లుగా అలాగే కొంచెం గట్టిగా ఇలా సాఫ్ట్గా పిండి కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కనుంచుకోండి, నానుతుంది. ఈలోపు మనం స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఈ ఆనియన్ కచోరీలోకి స్టఫింగ్ ఆనియన్ మిశ్రమం ఉండాలి. సో ఒక స్పూన్ ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ సోంపు, అలాగే ఒక పావు స్పూన్ జీరా వేయండి. అలాగే అల్లం వెల్లుల్లి బాగా సన్నగా తరిగి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, అల్లం ఒక ఇంచ్, ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోండి. ఒక ఉల్లిపాయ పెద్దది సన్నగా తరిగి వేసుకొని ఒక నిమిషం పాటు ఉల్లిపాయ వేగనివ్వాలి. వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. మనకి పై లేయర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని ఉప్పు స్టఫింగ్లో కొంచెం వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది. ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. సో మనకి ఇక్కడ ఉల్లిపాయ చక్కగా మగ్గాలని బాగా వేగినట్లుగా మాడిపోయినట్లుగా కాదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. కాబట్టి ఇలా మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు శనగపిండి దీన్ని ఇలా వేసుకొని కలుపుకోండి. ఈ శనగపిండి వేయటం వల్ల ఈ స్టఫింగ్ టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఈ శనగపిండి వేపుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు అటుకులు, ఇవి మామూలుగా విడిగా వేపకుండానే ఇక అటుకులు వేసి ఒకసారి ఇలా కలిపి ఒక నిమిషం కలిపి ఇక స్టవ్ ఆపేయండి, ఇక అవసరం లేదనమాట. దీనిలోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేయండి. అలాగే ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసి కలిపి ఇక స్టఫింగ్ పక్కన ఉంచుకోండి. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఆనియన్ కచోరీలోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. స్టఫింగ్ ఇలా డ్రైగా ఉండాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక దీన్ని పక్కన ఉంచుకుందాం. ఈ ఆనియన్ కచోరీ మనకి పొరలు పొరలుగా రావాలంటే ఇక్కడ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ తీసుకోండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసి ఇలా క్రీమీగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈ క్రీమ్ని అప్లై చేయడం వల్ల మనకి ఇది పొరలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.
చూడండి, ఇదంతా తయారు చేసుకునే లోపు ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది కదా. సో మనకి పిండి చక్కగా నానింది. దీని నుంచి ఒక నాలుగు పార్ట్స్ కంటే మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి స్టఫింగ్ అలాగే పిండి బాల్స్ అనేవి కూడా వస్తాయి. మీడియం సైజు మనం చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అలా ఆ సైజు బాల్స్ ఒక నాలుగు తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొడిపిండి మరీ ఎక్కువ కాకుండా కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీని బాగా పల్చగా రోల్ చేసుకోవాలన్నమాట. రౌండ్గా అలా రోల్ చేసుకోండి. సో మనం పిండి లూజ్గా కలుపుకున్నట్లయితే ఇలా రోల్ చేసేటప్పుడు సరిగ్గా రాదు. సో మరీ గట్టిగా కలుపుకుంటే కొంచెం కష్టమవుతుంది కాబట్టి ఇలా మీడియంగా కలుపుకోండి. చపాతీని ఇలా రోల్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ విధంగా ఆ నాలుగు ఉండలతో కూడా నాలుగు చపాతీని రోల్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక చపాతీ మీద మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ అలాగే బటర్ మిశ్రమం ఉంది కదా, దీన్ని పైన మొత్తం బాగా అప్లై చేసి దీనిపైన ఇంకొక చపాతీని ఇలా పెట్టేసి అది రెండు కూడా ఈక్వల్గా ఉండేటట్లుగా లాగి కొంచెం సర్ది ఒకసారి ప్రెస్ చేసి దీనిపైన మళ్ళీ బటర్ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అప్లై చేయండి. ఇలా మీరు ఎన్ని చపాతీలు రోల్ చేస్తే అన్నీ కూడా ఈ విధంగా ఒక దాని మీద ఒకటి పెట్టి అడుగున బటర్ అంటే కార్న్ఫ్లోర్ బటర్ మిశ్రమం అప్లై చేసి ఇలా ప్లేస్ చేసుకోండి. ఫైనల్గా పైన వైపు కూడా ఇలా అప్లై చేసి ఈ విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇలా తయారు చేసుకోవడం వల్ల మనకి దీంతో చేసుకున్న ఈ కచోరీలు అనేవి పొరలు పొరలుగా వస్తాయి. మంచిగా ఇలా రోల్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ మందం ఉండేటట్లుగా పీసెస్ని ఇలా కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసే సైజుని బట్టి కచోరీ సైజ్ అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ మనకి లోపల పొరలు అనేవి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. సో ఈ విధంగా పొరలు వస్తే మనకి అవి పొరలు పొరలుగా పర్ఫెక్ట్గా ఉంటాయి, బాగా క్రిస్పీగా. అంటే మనకి ఇది పఫ్స్ ఉంటాయి కదా, ఎగ్ పఫ్స్, కర్రీ పఫ్స్ మనకి బేకరీ స్టైల్లో ఉంటాయి కదా, అవి ఎంత క్రిస్పీగా ఉంటాయి అంత క్రిస్పీగా వస్తాయి. సో ఈ వీటిని కూడా కొంచెం మనం ఫ్లాట్ చేసుకునేటప్పుడు ఈ పొరలు అనేవి మధ్యలో కాకుండా ఒక అంచుకి ఉండేటట్లుగా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ పక్కన ప్రెస్ చేసుకొని ఇలా ఫ్లాట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం పొడిపిండి ఏం అప్లై చేయని అవసరం లేదనమాట. సో ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా మీడియంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా పల్చగా రోల్ చేసేసుకొని ఇలా చేతిలో పెట్టేసి దీనిలోకి స్టఫింగ్ ఫిల్ చేసుకోండి. స్టఫింగ్ పొడిగా ఉంటేనే మనకి ఇది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. స్టఫింగ్ కొంచెం ముద్దగా తడిగా ఉందనుకోండి, అప్పుడు మనకి ఇదేమవుతుందంటే పై లేయర్ పిండి అనేది నాన్నట్లుగా అయిపోయి చిరిగిపోయినట్లుగా అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్టఫింగ్ కూడా డ్రైగా ఉండేట్లు చూసుకోండి. ఈ విధంగా స్టఫింగ్ ఫిల్ చేసిన తర్వాత అంచులన్నీ కూడా జాగ్రత్తగా దగ్గరకు అనేసి ఈ విధంగా సీల్ చేసి ఎక్సెస్గా ఏమన్నా పిండి ఎక్కువ ఉంటే తీసేయండి. ఆ తర్వాత కొంచెం ఫ్లాట్ చేయండి, మరి ఎక్కువ చపాతీ కర్రతో ఒత్తనవసరం లేదు.
లైట్గా మనం చేతితో ప్రెస్ చేస్తేనే లోపల స్టఫింగ్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి పొరలు అనేవి కూడా కనిపిస్తున్నాయి. ఇలా ఉంటే మనకి ఇది ఫ్రై అయినప్పుడు పొరలు అనేవి ఇచ్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా కచోరీని తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే సెకండ్ది కూడా గుర్తుపెట్టుకోవాలి, రోల్ చేసేటప్పుడు మరీ పలుచగా రోల్ చేయొద్దు. అలాగే ఇది స్టఫింగ్ కూడా మరి ఓవర్గా కాకుండా సరిపడా పెట్టుకోండి. మరీ తక్కువ స్టఫింగ్ ఉన్న టేస్ట్ బాగుండదు. ఎక్సెస్గా ఉన్న పిండి తీసేసి కొంచెం ఫ్లాట్ చేసుకున్నట్లయితే లోపల స్ప్రెడ్డింగ్ లోపల స్టఫింగ్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇవి ఆరిపోకుండా ఒక క్లాత్ను కప్పి ఉంచండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి కూడా ఆయిల్ హీట్ ఇంపార్టెంట్ అనమాట. ఆయిల్ ఓవర్ హీట్గా ఉంటే మనకి ఇవి లోపల వరకు ఫ్రై అవ్వదు, అలాగే పొరలు విచ్చుకోవు. సో ఆయిల్ ఇలా లో హీట్లో ఉన్నప్పుడు మనం తీసుకున్న కడాయికి సరిపడా కచోరీలు వేయండి. మూడు లేదా నాలుగు అలా వేసుకొని లో హీట్లోనే వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని ఇలా తడుతూ తిరిగి తిప్పుకుంటూ ఇలా తడుతూ ఉన్నట్లయితే మనకి ఇక్కడ పొరలు అనేవి మంచిగా విచ్చుకుంటాయి. సో విచ్చుకున్నప్పుడే లోపల వరకు కూడా పొరలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యి ఆ క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనం కచోరీలు ఆనియన్ కచోరీ, ఆలూ కచోరీ, అలాగే చికెన్తో, వెజిటేబుల్తో రకరకాలుగా తయారు చేసుకుంటాము. కానీ ఒక్కొక్క స్టఫింగ్ని బట్టి పిండి అనేది కలుపుకోవడం ఉంటుంది. సో అదంతా కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. దాని ప్రకారం మీరు పిండి కలుపుకున్నట్లయితే ఏ టైప్ కచోరీలు చేసుకున్నా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, వీటిని ఇలా తిరగ తిప్పుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో హీట్ అంటే తక్కువ హీట్ పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతాయి. అలాగే ఈవెన్గా నాలుగు బాగా ఫ్రై అయ్యాయి. అలాగే పొరలు కూడా చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది ఎంత పర్ఫెక్ట్గా విచ్చుకున్నాయో. సో ఇలా ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. సో ఇక్కడ నాకు ఫోర్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. స్టఫింగ్ కూడా ఎక్కడా బయటికి రాలేదు. పొరలు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా విచ్చుకున్నాయో. ఇలా పొరలు విచ్చుకుని ఫ్రై అయినప్పుడే అవి బాగా క్రిస్పీగా తయారవుతాయి. నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ హీట్ తగ్గించుకొని వేసుకోవాలి. అప్పుడే అవి కూడా ఇలాగే రెడీ అవుతాయి అన్నమాట. వీటిని డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి. ఇలా కొంచెం పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటాయి. చూడండి, ఆనియన్ కచోరీ రెడీ అయిపోయింది. ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉన్నాయంటే నేను అసలు చెప్పలేకపోతున్నాను అండి మాటల్లో. మీరు తింటే తప్ప, ఆస్వాదిస్తే తప్ప ఆ టేస్ట్ మీకు అర్థమవదు. సో పలుచగా వచ్చింది, పొరలుగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, లైక్ పఫ్ లాగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్కటి తింటేనే కడుపు నిండిపోతుందండి. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ గుర్తుపెట్టుకొని ట్రై చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఇలాగే రెడీ అవుతాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.